శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, శుభ మంగళవారం. ఎప్పుడైనా కానీ మంగళవారం అంటేనే కొంచెం శక్తిని ఇస్తుంది, కొంచెం నిరాశ కలిగిస్తుంది. కొన్ని విషయాలు వేగవంతం చేయలేము. ఎందుకంటే తులారాశికి మంగళవారం అనేది మధ్య ఫలితాన్ని ఇస్తుందని సంపూర్ణంగా వివరించబడుతుంది. అందువల్ల ఈరోజు నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రాల్లో మొదటి పాదం ధనుసు రాశిలో ఉన్న చంద్రుడు 2, 3, 4 పాదాలకు వచ్చేటప్పుడు మకర రాశిలోకి రావడం జరుగుతుంది. మకర రాశి అంటే చతుర్థ స్థానం, అంటే నాలుగవ స్థానం. ఇల్లు, వాహనం, యోగం అన్నీ కలిసి వచ్చే స్థానంలోకి వచ్చాడు. కానీ ఇక్కడ త్రయోదశి తిథి ఉండడం చంద్రుడికి బలం తగ్గుతూ వస్తున్నది. మహాశివరాత్రి సమీపం పడుతున్నది. అందువల్ల ఈరోజు ఇక్కడ చంద్రుడు పైన కుజుడు వీక్షణ పడుతుంది. అందువల్ల చిన్నపాటి అలజడి ఏర్పడుతుంది కుటుంబంలో. అత్యంత జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా కుటుంబ సభ్యుల్లోనే ఇబ్బందులు ఉండొచ్చు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకరు ఎక్కువగా వేగంగా మాట్లాడి మనల్ని ఇబ్బందులు కలిగిస్తూ ఉంటారంటే మీరు కొంచెం సానుకూలంగా జాగ్రత్తగా వాళ్ళని సముదాయించి ప్రశాంత వాతావరణం తీసుకోవడానికి ప్రయత్నించండి. మీరు అది చిన్న పిల్లలు ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు, తల్లిదండ్రులు కూడా ఉండొచ్చు. ఎందుకంటే న్యాయ నిర్ణేతగా గొడవలు, సంపదపరమైన విషయాల్లో ఇబ్బందులు, భార్యాభర్తల్లో కుటుంబంలో అలజడి, పిల్లలు చదువు విద్యా విషయాల్లో ఇబ్బందులు కలిగిస్తుంటుందని ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే చంద్రుడు తన యొక్క రాశికి నాలుగవ స్థానానికి వస్తే ఆయన సొంత ఇంటి విషయాలలో చాలా జాగ్రత్తలు తీసుకుంటాడు. ఆ నాలుగవ స్థానం అంటే కేంద్ర స్థానం, ఎప్పుడైనా కానీ చాలా బలమున్న స్థానం ఏ రాశికైనా. అందువల్ల వాళ్ళు ఎక్కువగా మంచి చేయాలనే ఉద్దేశంతో ఎక్కువ ప్రయత్నాలు చేస్తుంటారు. చాలామంది విడిపోయిన వాళ్ళని ఒకటి చేయడం, ఎప్పుడో మనసురీతిగా ప్రశాంతతగా వాళ్ళతో కలిసిన బాంధవ్యాలు ఒకటవ్వడం, ఇలాంటిది అంటే ఎదురు చూడని సంఘటనలు ఎదురు చూడకుండానే వాళ్ళు కనిపించడం, ఇలాంటిదన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఇక్కడ తన ప్రయత్నం అయితే చేస్తాడు. ఎక్కువగా మీకు కావలసినది వాహనము, ఇంటి నిర్మాణం పనులు వేగవంతం చేయడానికి, సంపదపరమైన విషయాల్లో కలిసి వచ్చేదానికి, ఉద్యోగరీతిగా సహాయ సహకారం, రాజకీయ రంగంలో కొంచెం మెరుగుపడడం, ఇలాంటిదాన్ని తన స్థాయికి సంబంధించిన విషయాలన్నీ మీకు సహకారం అందిస్తారు. కానీ తన బలాన్ని కోల్పోయేటప్పుడు కొంచెం కొన్ని నక్షత్రాలకి వ్యతిరేక విషయాలు కూడా జరగవచ్చు. అలాగే చిత్తా నక్షత్రం అలాంటి వాళ్ళకి కొంచెం మానసిక ఒత్తిడి ఉంటుంది, ఇబ్బందులు కలిగించినట్లు కనబడుతుంది. గొడవలు, శత్రువులు, ఇబ్బందులని అధిగమించాలి అనుకొని అప్పులు కట్టాల్సి వస్తుంది. ఎక్కువగా ఆర్థికంగా మీకు ఇబ్బందులు కలిగించే సన్నివేశాలు ఎదురవుతాయి. నెమ్మదిగా ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడడం, ఏదైనా ఈ రోజుటికి కాకపోయినా రేపటి దినం మంచి రోజు అనుకోవాలి. ఆ రోజుటికి వాళ్ళకి వాగ్దానం ఇచ్చి ముందుకు నడుస్తూ వెళ్ళాలి. స్వాతి నక్షత్రం ప్రత్యేకంగా ఆర్భాటానికి వెళ్ళి వాగ్దానాలు ఇచ్చి మట్టుకోవడం, ఇతరులకి సహాయంగా చేయాలనే మనస్తత్వంతో పోవడం వల్ల విమర్శనలను ఎదుర్కోవడం, కుటుంబంలో ఎక్కువగా ధన విషయాన్ని ఖర్చు పెట్టినందువల్ల కుటుంబ సభ్యుల యొక్క విమర్శనలను కూడా ఎదుర్కొనే అవకాశం ఉంటుందని ఖచ్చితంగా చెప్పచ్చు. ఒక విశాఖ నక్షత్రం, ఈ నక్షత్రం ఈ రాశి ఎప్పుడు కానీ కొంచెం వీళ్ళు ఎప్పుడు కొంచెం వ్యతిరేకంగా ఉంటారు. వీళ్ళు ఎప్పుడు మాటలు కానీ వాళ్ళ భావాలు కానీ అతి వేగంగా ఉంటుంది, కొంచెం ఉగ్ర రూపంగా ఉంటారు. అంటే వాళ్ళ స్వభావాలు అలా ఉంటుంది. అంటే ఆలోచిస్తారు, కొడతారు గోల్, కానీ కొన్ని సమస్యల్లో ఇరుక్కుంటారు. మళ్ళీ బయట రావడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల ఈ మూడు నక్షత్రాలు ఈ తులారాశి వారికి ఇలా ఉంటుంది. అందువల్ల ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో లక్ష్మీ నరసింహస్వామిని దైవ ఆరాధన పూజ చేయడం వల్ల ధన ప్రభావం కలిసొస్తుంది, ఉద్యోగంలో శత్రువుల భయం తొలగుతుంది, పిల్లలకి విద్యా బలం పెరుగుతుంది, ఆరోగ్యంలో మీ సమస్యలు కీళ్ళు, ఎముకలు, నరాలకు సంబంధించిన వ్యాధులు అధిక శాతం ఉంటుంది. అధిక రక్తపోటు ఇబ్బందులని అధిగమించకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆహార నియమాలని పాటించి వైద్యులని సంప్రదించడం మంచిది. అలాగే ప్రేమ, ఈ ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఈరోజు మనసు ప్రశాంతతగా కుటుంబ సభ్యులతో ఏకాభిప్రాయంతో మీరు మనసు ఇష్టపడిన వాళ్ళతో ప్రేమగా మాట్లాడడం, వాళ్ళకు కావలసిన కొన్ని వస్తువులు తీసించుకోవడం, ఇలాంటిదన్నీ కూడా ఈరోజు ప్రశాంతంగా జరుగుతుంది. మీకు ఎక్కడైనా చిన్నపాటి ఇబ్బంది కలిగించినా కొంచెం సానుకూలంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనసులో ఉన్న భావాలని వ్యక్తపరచకుండా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఎందుకంటే నోటికి సంబంధించిన విషయాలు, నోటికి వాగ్దానం విషయంలో కానీ నోటి దురద ఇబ్బంది అంటే మాటలు ఎక్కువగా ఆర్భాటంగా చెప్పినప్పుడు సమస్యలు కూడా ఉంటాయి. అలాగే ఇక్కడ ఉద్యోగపరమైన విషయాల్లో చాలా సానుకూలంగా చాలా రోజులుగా మీరు ఉద్యోగ ప్రయత్నం అందక మానసిక ఒత్తిడితో ఇబ్బందులు పడుతున్న కొద్దిమంది ఉన్న ఉద్యోగంలో ఇబ్బందులు జరిగి చాలా కుటుంబపరమైన విషయాలు, ఆర్థికపరమైన విషయాల్లో నెట్టుకుంటూ వస్తున్న వారికి మీకు ఈరోజు శుభవార్త అందుతుంది. ఎందుకంటే చంద్రుడు మీకు తన సొంత ఇంటిని చూస్తారు, కేంద్ర స్థానము అంటారు. అప్పుడు మనకు వనరులు, ధన సంపాదన, ఉద్యోగరీతిగా విజయాలు అన్నీ కూడా కలిగిస్తాడు భగవంతుడు. అందువల్ల పెట్టుబడి విషయాల్లో ఏదైనా మీరు స్థిరాస్తులు కొనుక్కోవాలి అని అనుకుంటే నిర్ణయం తీసుకొని చేర్చి పెట్టుకోవచ్చు. మ్యూచువల్ ఫండ్స్లో డబ్బులు పెట్టుకోండి. లేదు డబ్బులే లేకుండా చాలా బాధల్లో ఉన్నారు, మానసిక ఒత్తిడిగా ఉన్నారు, ఆర్థికంగా మేము ఇబ్బందుల్లో ఉన్నాం, త్వరగా కోలుకునే అవకాశం ఉన్నదే అంటే ఖచ్చితంగా ఉంటుంది. భయం వద్దు, భయపడాల్సిన అవసరం లేదు. ఉన్నదాన్ని ఏదో ఒక రూపంలో ఆ ఇబ్బందులని తొలగించుకునే ఆలోచన విషయాలు మనకు కలిసి వస్తాయి. అందువల్ల ఎటువంటి ఇబ్బంది పడకండి. ఈరోజు IT రంగం చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తూ ప్రయాణం చేయండి. ఎక్కువగా మీకు వర్క్కు సంబంధించిన పనులు చాలా ఒత్తిడిని కలిగిస్తాయి. ప్రశాంతత తీసుకోండి, సంగీతం వినండి, తల్లిదండ్రులతో మాట్లాడచ్చు, పిల్లలతో మాట్లాడండి, కుటుంబ సభ్యులతో ఎక్కువ ప్రేమతో ఉండండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి చాలా ప్రశాంతతగా ఉంది. ఉన్న విషయాలలో ఇబ్బందులు కలిగించిన వారు మళ్ళీ పశ్చాత్తాపపడి మళ్ళీ మిమ్మల్ని ఏకాభిప్రాయంతో పొగిడే అవకాశం ఉంటుంది. ఇబ్బందులు కలిగించిన వాళ్ళే పొగిడే అవకాశం ఉంటుంది. భయపడకండి. ఈరోజు ప్రశాంతతగా ఉంటుంది. ఎక్కువగా శ్రమతో కూడిన పనులు చేయాలి. బాధ్యత ఎక్కువ పెరిగినది, ఆలోచనలు కూడా పెంచుకోండి. అలాగే స్త్రీలకు ప్రత్యేకంగా ఈరోజు మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రశాంతంగా ఉండండి. ఎక్కువగా దైవానుగ్రహ పూజలు చేయించండి.
అందరూ ఏకాభిప్రాయం ఉండేలాగా మీరు ప్రయత్నించాలి. మీకు లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవదర్శనం చేసుకోవచ్చు. దగ్గరున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎర్ర పువ్వులతో పటం ద్వారా పూజించుకోవడం మంచిది. అలాగే మీరు చేస్తున్న వ్యాపారం అధికారికంగా బలంగా దృఢమవుతుంది. అలాగే మీరు ఉద్యోగపరమైన విషయాల్లో ఆటంకాలు తొలగిపోతాయి. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. శత్రువులు ఇబ్బందులు నశించబడతాయి. ఆర్థిక భారాలు మార్పు కనబడుతుంది.
పంపితే ఒకే ఒక కక్షలో ఎలా వెళ్తుందో అలాగే మనం కూడా ఎక్కడ కానీ ఈ పక్క ఆ పక్క ఎక్కడ మనం చూడకుండా మనం ప్రయాణం చేసే ఎటువంటి ఇబ్బందులు మన జీవితంలో రాదు.
పాత బకాయిలు తీర్చుకునే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల తులారాశి వారికి ఈరోజు చాలా పండుగ వాతావరణం లాగానే ఉంటుంది. కానీ పండుగ వాతావరణంలో మానసిక ఒత్తిడి ఉంటుంది.
మనం ఈ లెఫ్ట్ సైడ్ చూసే మనుషులు కానీ రైట్ సైడ్ మనుషులు కానీ మన ముందర ఉన్న మనుషుల్ని చూసి వాళ్ళకు సహాయాలు చేసి ఇబ్బందులు పడి మీ కుటుంబాన్ని ఇబ్బందులు కలిగించుకొని ఏదో ఇబ్బందులు పడకుండా జాగ్రత్త పడతాం.